సేవాతత్పరుడు శ్రేయోభిలాషి నాగోతి వెంకట రఘు చనిపోయినా అందరి మదిలో ఉన్నాడని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు కొనియాడారు. రఘు జన్మదినాన్ని పురస్కరించుకొని కుటుంబ సభ్యులు సేవా కార్యక్రమాలు చేయడం ఆహ్వానించదగ్గ విషయమని అన్నారు. బుధవారం నాగోతి వెంకట రఘు 47వ జయంతి సందర్భంగా కోమల విలాస్ సెంటర్ బ్రాహ్మణ వీధిలో జరిగిన కార్యక్రమానికి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు హాజరై రఘు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు కడుపు నింపాలనే ఉద్దేశంతో రఘు కుటుంబం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రఘు చనిపోయినా ఆయన సేవా తత్పరతతో, మంచితనంతో అందరి మదిలో నిలిచారని తెలిపారు. అందరినీ నవ్వుతూ పలకరించేవాడని, స్నేహభావంతో ఉండేవాడని కొనియాడారు. ఈ కార్యక్రమం నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్, కార్పొరేటర్ ఉమ్మడి వెంకటేశ్వరరావు చంటి తదితరులు పాల్గొని ఆయనకు నివాళులర్పించారు.
కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మించునా, నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైన సరిపోదమ్మా. నడిచేటి కోవెలా నీవేలే, వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. పగలైన రాత్రైన జాగారాలు, పిల్లల సుఖమే మెడహారాలు. పగలైన రాత్రైన జాగారాలు, పిల్లల సుఖమే మెడహారాలు. దీపముల కాలి వెలుగే పంచేను, పసి నవ్వులే చూసి బాధే మరిచేను. నడిచేటి కోవెల మేలే, వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా. కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా.
నా సోదర సమానులు నాగోతి రఘు జయంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం మాదిరిగానే అందరికీ కూడా పేదలకు సహాయం చేసే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషనీయం. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరైనా చనిపోతే మర్చిపోయే పరిస్థితి మనం చూసాం. కానీ వారి కుటుంబ సభ్యులు కానీ వారి స్నేహితులు కానీ రఘు ఏదైతే సంఘానికి సేవ చేశాడో ఆ సేవని గుర్తించుకొని ప్రతి సంవత్సరం కూడా వారి యొక్క వర్ధంతులు, జయంతులు 10 మందికి సహాయం చేసే విధంగా వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. మన నాగోతి రఘు ఎక్కడున్నా కానీ వారి ఆత్మకి శాంతి కలిగే విధంగా వారి కుటుంబ సభ్యులు ఎప్పుడూ కూడా చక్కటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఆ భగవంతుడి ఆశీస్సులు వాళ్ళ కుటుంబం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కూడా నేను కోరుకుంటున్నాను.
రోజు నాగోతి రఘుబాబు గారిది జన్మదినోత్సవం సందర్భంగా ఆయన మన మధ్యలో లేకపోయినా కానీ ప్రతి ఏటా ఈ అన్న సంతర్పణ అన్నది చేస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఎప్పుడూ స్మరించుకుంటూ ఫ్రెండ్ సర్కిల్ కానీ, మన మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు అని, డివిజన్ కార్పొరేటర్ గారు కానివ్వండి, అందరూ పార్టీలకు అతీతంగా ఈరోజు పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమానికి ప్రతి ఏటా రావటము, చక్కగా కార్యక్రమాలు అందరూ పాలుపంచుకోవడం అన్నది జరుగుతుంది. ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతికి కలగాలి. అలాగే ఆ అమ్మవారి దీవెనలతోటి ఆయన కుటుంబ సభ్యులు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
మిత్రుడు, అందరి శ్రేయోభిలాషి, సేవా తత్పరుడు రఘు గారి జయంతి సందర్భంగా ఈరోజు పేదలకు అన్నదానం చేసే కార్యక్రమం వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా చేపట్టడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ముఖ్యంగా ఆయన చనిపోయినప్పటికీ అందరి మదిలో ఆయన చేసినటువంటి మంచి పనులన్నీ కూడా తలుచుకుంటూ ప్రతి ఏటా కూడా జన్మదినాన్ని, అదేవిధంగా జయంతిని, అదేవిధంగా ఆయన చనిపోయినటువంటి రోజును కూడా వర్ధంతి కార్యక్రమాలు కూడా ఘనంగా నిర్వహించి ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలి, నిత్యం ప్రజల్లో ఆయన ప్రజల గుండెల్లో ఉండాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ముఖ్యంగా రఘు అందరి మదిలో ఎప్పుడు కూడా స్నేహపూర్వక వాతావరణంలో ఎప్పుడు నవ్వుతూ కూడా ఎటువంటి హాని తలపెట్టినటువంటి వ్యక్తి రఘు అని చెప్పుకోవాలా. అలాంటి వ్యక్తి చనిపోయి దాదాపు 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటికి కూడా మా అందరి మదిలో ఉన్నాడంటే ఆయన చేసినటువంటి మంచి పనులు, ఆయన అందరి పట్ల చూపినటువంటి ఆదరణ, ప్రజల పట్ల, పేదల పట్ల ముఖ్యంగా అనేక విద్యార్థిని విద్యార్థులు చదివించినటువంటి గొప్ప మనసున్న మహారాజు అని చెప్పి చెప్పాలా. ఆయన ఈరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకం అని చెప్పి రఘు ఎప్పుడు కూడా మా అందరి మదిలో నిత్యం ఎప్పుడు కూడా ఉంటాడని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
మరి ఈరోజు నాగోతి వెంకట రఘుబాబు జయంతి వేడుకలు బ్రాహ్మణ వీధి 52వ డివిజన్లో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. వారి తల్లిదండ్రులు మరి ఇప్పటికీ 8 సంవత్సరాలు అయినా కానీ చనిపోయి 8 సంవత్సరాలైనా మరి వారు లేకపోయినా వారు ఉన్నట్లుగా కూడా మరి వాళ్ళు జీవిస్తూ మమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమాలకు పిలుస్తూ మరి జయంతి వేడుకలు చేయడం, ఘనంగా నిర్వహించడం, పేదవారికి పట్టెడు అన్నం పెట్టాలనే ఆలోచనతో మరి ఇక్కడ అన్నదానం కార్యక్రమం నిర్వహించడం కూడా మరి ఇది ఒక మరి ఆయన లేరని బాధ ఉన్నా సరే వారు ఎప్పుడూ కూడా ఈ బ్రాహ్మణ వీధి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన మాట్లాడే మాట కానివ్వండి, ఆయన స్నేహభావం తీరు కానివ్వండి, ఆయన్ని ఈ రోజుకి కూడా మరి ఆయన జయంతి వేడుకలు చేసుకుంటున్నా కానీ మరి మనందరం కూడా ఆయన స్మరించుకుంటూ ఉంటున్నామంటే దానికి కారణం ఆయన మంచితనం, ఆయన స్నేహభావం కూడా. అంత అందరినీ నవ్వుతూ పలకరించేవాడు, ప్రేమతో ఆదరించేవాడు, అదే దీనికి కారణమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక్కసారి మరి ప్రజలందరూ అన్నదానాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, మరి అన్నప్రసాదం అనేది మరి ఆ రఘుబాబు చూడు జనం ఎలా ఉన్నారో మరి ఆ రకంగా ప్రతి ఏటా కూడా జయంతి వర్ధంతులకి మరి కార్యక్రమాన్ని చేసినందుకు వారి తల్లిదండ్రులు మరి నిజంగా కూడా ఎంతో బాధతో మరి చేసినా కానీ నలుగురికి అన్నం పెడుతున్నాము, వాళ్ళే మా పిల్లలు అనుకోవటం కూడా ఇది ఒక అద్భుతమైన మాటగా అనుకోవాల్సిన అవసరం కూడా ఉందని సందర్భంగా తెలియజేస్తాను.
Like, subscribe and press the bell icon for new updates.